అండి, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ వర్గీకరణ చేయాలని ఒక ఏర్పాటువాద గ్రూపు ఎంఆర్ ఎంఆర్పిఎస్ పేరుతో వాళ్ళ ఎంఆర్పిఎస్ని స్థాపించి రాష్ట్ర వ్యాప్తంగా మాలల మీద విషం కక్కుతున్న సమయంలో మేము పంతొమ్మిది వందల తొంభై ఐదులో మాల మహానాడుగా ఏర్పడి వర్గీకరణ వ్యతిరేకంగా పోరాటాలు చేశాం. తదనంతరం జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ ద్వారా అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం జనాభా లెక్కలు దొంగ లెక్కలు చూపించి మాదిగలు ఎక్కువ మాదిగలు ఎక్కువ అనే ఒక నినాదంతో వర్గీకరణ చేయడం అనేది జరిగింది ఏబిసిడీలు. దాన్ని వ్యతిరేకిస్తూ న్యాయ పోరాటం అప్పుడు పెద్దలు ఈవి చిన్నయ్య గారు, పివి రావు గారు ఇలాంటి పెద్దల ఆధ్వర్యంలో సుప్రీంకోర్టులో కేసులు వేయటం, దానికి మేమందరం కూడా సహకరించాం. అదేవిధంగా ప్రజా పోరాటాల ద్వారా రెండు వేల నాలుగు సంవత్సరంలో గౌరవ సుప్రీంకోర్టు ఐదుగురు సభ్యుల ధర్మాసనం వర్గీకరణ కొట్టివేయడం జరిగింది. తదనంతరం ఇటీవల సుప్రీంకోర్టు ఏడుగురు సభ్యుల జడ్జిలతో ధర్మాసనం ఒక తీర్పుని వెలువరించింది ఇటీవల కాలంలో. అందులో ఒక జడ్జి గారు తప్ప ఆరుగురు జడ్జీలు కూడా ఏ రాష్ట్రాలు వర్గీకరణ చేసుకోవచ్చని ఒక డైరెక్షన్ ఇస్తూ అందులో ఎడిషనల్గా ఎస్సీ ఎస్టీలు కూడా క్రీమీ లేయర్ అమలు చేయాలి అనే అనే ఒక కాజు కూడా సలహాలు సూచనలు ఇస్తూ దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయమని సుప్రీంకోర్టు ఇచ్చిన వెంటనే మా నాయకులు జాతీయ అధ్యక్షులు మాల మహాసభ నాయకులు మల్లి వెంకటరావు గారు వెంటనే సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయడం, తదనంతరం రాష్ట్రం నుంచి కూడా ఒక రెండు పిటిషన్లు వేశారు. దేశవ్యాప్తంగా రామ్విలాస్ పాస్వాన్ తనయుడు చిరాగ్ పాస్వాన్ గారు కానీ, బీఎస్పీ అధినేత్రి మాయావతి గారు కానీ, ఆర్పిఐ జాతీయ అధ్యక్షులు రామ్దాస్ అత్వాలే గారు కానీ వీళ్ళందరూ కూడా ఈ వర్గీకరణ వ్యతిరేకిస్తున్నారు. మేము రాష్ట్రంలో ఈ వర్గీకరణ పనిచేసే నాయకులందరూ కలుపుకుని కేంద్ర స్థాయిలో కూడా ఒక కోఆర్డినేషన్ కమిటీగా ఏర్పడి న్యాయ పోరాటంతో పాటు ప్రజా పోరాటాలు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
Thanks.
అప్పుడు ప్రభుత్వం సపోర్ట్తో మానవ మీద రాష్ట్రంలో అప్పుడు ఉమ్మడి రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మానవ మీద విషం కట్టి తాసుపాము మానవుడు ఎదురేస్తే తాసుపాము వదిలేసి మానవుని చంపేమని ఒక నినాదంతో ఒక విషయాన్ని అప్పుడు దాకా మనం చుండూరు కారం చేయడం పోరాటాల ద్వారా ఐక్యంగా ఉన్న మాల మాదిగల్ని ఈ కృష్ణ మాదిగ ఒక ఇంటర్మీడియట్ ఫెయిల్ క్యాండిడేట్ ఎడదీయడానికి విషం కట్టి తొంభై నాలుగులో అతను ఎంఆర్పిఎస్ పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఒక వాయిస్ మాలల మీద విషం కలుపుతున్న సమయంలో తొంభై నాలుగులో కొవ్వూరు మండలం మలపల్లిలో, దేశంలో, పెద్దేంలో మాలల మీద మాదిగలు దాడి చేశారు. బుర్రలు పగలగొట్టారు మాదిగలు, దేశంలో కానీ పెద్దేం కానీ మలకపల్లిలో కానీ. అప్పుడు ఏర్పడిందే కొవ్వూరు డివిజన్లో Koyya Baburao bar association president, Pallikonda Subrahmanyam అని ఆయన జంబే వాస్తవ్యులు, ఇవ తమ్ముడు కొవ్వూరు బొంత శ్యామ్, వీళ్ళ ముగ్గురు తొంభై నాలుగులో మాలల మీద దాడి చేసినప్పుడు మాదిగలు అప్పుడు పేరు పెట్టారు మాల మహానాడు పేరు ఆడబెట్టారు. తర్వాత తొంభై ఐదులో మేము దళిత ఐక్య పోరాట సమితి, ఇక్కడ యూనివర్సిటీ అలుగు అనుశేఖర్ ప్రెసిడెంట్, నన్ను జనరల్ సెక్రటరీగా, మొత్తం విశాఖపట్నం, ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి జిల్లాలు అందరూ కూడా దళిత ఐక్య పోరాట సమితి. మనం మాల మహానాడు పెట్టొద్దు, మాల మహానాడు పెడితే మాదిగ మాదిగ దొండారు పెట్టారు కాబట్టి మాదిగలు విడిపోవడానికి పెట్టారు. మన మాలలు అంబేద్కరీలు కలిసికట్టుగా ఉండాలి, ఐక్యతగా ఉండాలి, దాని గురించి మనం దళిత ఐక్య పోరాట సమితి పెడదామని మన పెద్దలందరూ కూడా నిర్ణయించి కుర్రోళ్ళమైన యూత్ అప్పుడు మేము తొంభై ఐదులో నేను నేను కానీ అలుగు అనుశేఖర్ కానీ యూనివర్సిటీ నుంచి మా ఇద్దరిని ప్రెసిడెంట్ జనరల్ సెక్రటరీగా పెట్టి ఐక్య పోరాటాలు చేస్తూ ఆరేడు జిల్లాల్లో ధర్నాలు చేసి వర్గీకరణ వద్దు, ఐక్యత ముందనే దాని మీద మేము నినాదంతో పనిచేసాం. తదనంతరం జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ వేశారు. జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ వేసినంటే అరే అరే మళ్ళా ఇదే అంబేద్కర్ భవన్లో, విశాఖపట్నం అంబేద్కర్ భవన్లో ముఖ్యమంత్రి పిలిచి మీటింగ్ పెట్టాం. పెట్టి జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ వేసిన తర్వాత మన మాలయ్యనే అటాక్ చేయాలనే ఉద్దేశం మీద వాళ్ళు తొంభై నాలుగులో పెట్టిన మాల మహానాడు, కొవ్వూరు డివిజన్లో ఏర్పడిన మాల మహానాడు విశాఖపట్నం కేంద్రంగా మొట్టమొదటిసారి, హైదరాబాద్లో కూడా ఎవరు పెట్టలే, విజయవాడలో ఎవరో పలకలే, విశాఖపట్నం అంబేద్కర్ భవన్లో స్టేజీ మీద నలభై యాభై మంది ముఖ్యమైన లీడర్లతో మాల మహానాడుగా రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ మాల మహానాడుగా ప్రకటించడం జరిగింది. ప్రకటించి దాని తరపుని తొంభై ఆరు అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు రాజమండ్రి సుబ్రహ్మణ్య మైదానంలో, సుబ్రహ్మణ్య మైదానం అంటే నలభై వేలు యాభై వేల మంది పడతారు, దానికి స్టీల్ ప్లాంట్ నుంచి ప్రత్యేకంగా ఒక పది మంది కుర్రోళ్ళు తయారయ్యి నాకు నా కన్వీనర్ బాధ్యత అప్పచెప్తే వాళ్ళు ఇచ్చిన కారులో శ్రీకాకుళం బెంజమిన్ గారు కానించి, గుంటూరు కొలువు వివేకానంద కానించి, మళ్ళీ వెంకట్రావు గారు కొల్లూరు వరకు నేను పద్దెనిమిది వేలు ఇరవై రోజులు కారులో చిన్నపిల్లల, మా పిల్లలకు చిన్నపిల్లలు ఉన్నారు, మా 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 వైఫ్ దగ్గర మా అమ్మని కాపలా పెట్టి నేను పద్దెనిమిది రోజులు ఇంటికి రాకుండా రాజమండ్రి మహాసభ అయ్యే వరకు పెట్టాం. ఆ రోజు ఆ రోజు మళ్ళీ వెంకటరావు గారు సపోర్ట్ తీసుకున్నాం, గురువు వినయ్ కుమార్ సపోర్ట్ తీసుకున్నాం, పీవీరావు గారు సపోర్ట్ తీసుకున్నాం. మొత్తం ఇండస్ట్రియల్ బెల్ట్ పిహెచ్పి కానీ, సిపిఆర్ కానీ, ఎన్ఎస్టిఎల్ కానీ, పోర్టు కానీ, అంబేద్కర్ భవనం కానీ మొత్తం అందరినీ కలుపుకుని అక్కడ మానవ పెట్టాం తొంభై ఆరు అక్టోబర్ ఇరవై ఏడు తారీఖు. అంటే అప్పటికి జిల్లాలో అవుతుంది, ప్రాంతాలలో అవుతుంది, కానీ దాన్ని సెంట్రలైజ్ చేశారు. ఆ సెంట్రలైజ్ చేసి ఆ మాల మానస మాల మహానాడుకి దగ్గర దగ్గర సుమారు ముప్పై ముప్పై ఐదు వేల మంది వచ్చారు మాలవాళ్ళు. ఈస్ట్ గోదావరి ఎల్ల నుంచి గొంతెలం పేరు తెచ్చాం. మనకు మాలవాళ్ళు కులదైవం పూర్వ రోజుల్లో మన ప్రొఫెసర్ కె శర్మ గారు చెప్తూ ఉంటారు, మనకి చరిత్రలో మానవుడికి కుల దేవత గుంతలమ్మ. గుంతలమ్మ పేరు తెచ్చి ఓ లారీ మీద వచ్చి మొత్తం సుబ్రహ్మణ్య మైదానంలో గుంతలమ్మ పేరు మధ్యన మాల మహానాడు ప్రకటించారు. ఆ మాల మహానాడుకి ఎవరంటే పివిరావు గారిని హైదరాబాద్ నుంచి కన్వీనర్, గుంటూరు నుంచి అన్న మళ్ళీ వెంకటరావు గారిని కన్వీనర్, మా స్టీల్ ప్లాంట్ నుంచి ఒక క్యాండిడేట్, ముగ్గురికి కన్వీనర్గా ప్రకటించిన భాగ్యం నాకు దక్కింది. తొంభై ఆరు అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు రాష్ట్రం తొంభై ఆరు అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు స్వతంత్ర హాస్పిటల్లో అన్న హర్ష కుమార్ గారు కత్తిపోటుతో స్వతంత్ర హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నాడు. ఆయన ఆ రోజు ఆ రోజు హాస్పిటల్లో ఉన్నాడు. ఆయన పాల్గొనలేకపోయాడు, కత్తిపోటులతో హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నాడు. ఆ రోజు మేము రాష్ట్ర మానవ ప్రకటించాం. తదనంతరం ఒక పక్క పివిరావు గారు చలో అమలాపురం, చలో అమలాపురం అక్కడ బస్ స్టాండ్ కేసులో మా ఊరు, మా తమ్ముళ్ళు, అందరూ మా సంబంధికులు, మాది నిడదవోలు మండలం తాడిమూల గ్రామం, పద్నాలుగు మంది కేటీఆర్ నాయకత్వంలో ఆ బస్సు దహనం కేసులో ఇరుక్కుని ముప్పై ఆరు రోజులు జైలు చేశారు. ముప్పై ఆరు రోజులు జైలు చేశారు. తర్వాత జిఎంసీ బాబాయ్ గారి కృషితో ఆ కేసుని తీసేయడం జరిగింది ప్రభుత్వం. తర్వాత జులైలో పివిరావు నాయకత్వం మళ్ళీ వెంకటరావు గారు వీళ్ళందరూ కూడా చివరిలో అన్నారు. ఆ రోజు బుర్రాతో తొక్కించి టియర్ గ్యాస్ ఉపయోగించి అప్పుడు ప్రభుత్వం ముగ్గురు మాలోళ్ళ స్పాట్లో చనిపోయారు. రెండు వందల మూడు వందల మంది చేతులు కూడా విరిగిపోయారు. మాకు కూడా చిన్న చిన్న దెబ్బలు తాకి మేము మా సొంతలో పారిపోయామండి.
ఇన్ని బాధలు పడి ఇవి చెన్నై గారు, పివి రావు గారు, మల్లి వెంకటరావు గారి నాయకత్వంలో ఆ రోజు వర్గీకరణ రద్దు చేయడం జరిగింది రెండు వేల నాలుగులో. మీరంతా ఎందుకు చెప్తున్నారంటే చరిత్ర తెలుసుకోకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ అంటారు, చరిత్ర తెలుసుకోకపోతే చరిత్రనే సృష్టించలేరు. మనం సక్సెస్ అయ్యాం. రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు ద్వారా వర్గీకరణ రద్దు కల్పించాం. అప్పుడు దాకా పోరాటం చేశాం. తర్వాత పడుకుని పోయాం. తర్వాత మనం రష్యాకి వెళ్ళిపోయాం, నాలుగు వందల రష్యాకి వెళ్ళిపోయాం. ఇప్పుడు అదే కృష్ణ మాదిగా అలాగే మోడీ గారిని పట్టుకుని, ఆడ పట్టుకుని, ఏడ పట్టుకుని సుప్రీంకోర్టు ద్వారా అంటే ప్రభుత్వాలు డైరెక్ట్ వర్గీకరణ చేస్తే మళ్ళీ మాలో ఊరుకోదుగా. మాలా ఇక్కడే కాదు, మహారాష్ట్ర మహాన్లు మొత్తం అన్ని రాష్ట్రాల్లో మాలలందరూ కూడా సెంట్రలైజ్ అవుతారు. ఇప్పుడు ఈ వర్గీకరణ వ్యతిరేకంగా రామదాస్ అత్వాలే గారు కానీ, చిరాగ్ పాస్వాన్ కానీ, మాయావతి కానీ, ఇక తమిళనాడులో మన ఎంపీ గారు ఆయన పేరు మర్చిపోయారు, తిరువనంతపురం కానీ అందరూ ఏకీకృతం అవుతున్నారు. ఈ మాల అంటే రాష్ట్రంలో మాల, అక్కడ మహాలు రకరకాల పేర్లతో ఉన్న మాలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఏకీకృతం అవుతున్నారు. అవుతారు డిఫరెంట్ గా. ఇదే సుప్రీంకోర్టు ఏదైతే ఏడుగురు సభ్యులతో ధర్మాసనం ఇచ్చిందో సుప్రీంకోర్టు తీర్పు, దాన్ని ఆల్రెడీ అన్న మల్లి వెంకటరావు గారు రివ్యూ పిటిషన్ చేశారు. ఆయనకి న్యాయపాలకులు ఆయనకి మనందరూ సహకరించాలి. ఎందుకంటే ఆయన అడ్వాన్స్ అయ్యమాట ఆల్రెడీ ముందు నుంచి కూడా, అంతకు ముందు కూడా రెండు మూడు కేసులు వేశారు సుప్రీంకోర్టులో మానవుల కోసం. సో న్యాయ పోరాటం మీరు ఎవరైనా ఉన్నారంటే ఇవాళ రాష్ట్రంలో, ఉభయ రాష్ట్రాల్లో, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఏకైక వ్యక్తి మల్లి వెంకటరావు గారు. సో ఆయన వెనకాల మనం పనిచేయాలి. ఈ న్యాయ న్యాయ పోరాట విషయంలో రాష్ట్రంలో ఉన్న మానవులందరూ కూడా సమీకరించి వాళ్ళకి అండదండగా ఉండాలనే మీటింగే ఇది. ఇది ప్రత్యేకంగా మేము మీటింగ్ పెట్టి ఇక్కడ ఏదో కమిటీ వేసి మేమేదో నాయకులు అవుతామని కాదు. మనకు ఇప్పుడు నాయకత్వం కోసం కాదు ఇది. మన ఇల్లు కాలిపోయింది, మొత్తం భస్మైపోయింది. ఇప్పుడు ఆ పుల్ల నాది, ఈ పుల్ల అనేది ఆకు నాది అని ఎదుర్కొనే టైం కాదు. సో అంతేకాక నాయకత్వం కోసం దయచేసి మీరు అందరూ ఆలోచించండి. ఈ మీటింగ్ అనంతరం రెండు మూడు తీర్మానాలు చేద్దాం. రాష్ట్రంలో మానవుల కోసం, దేశంలో కానీ రాష్ట్రంలో కానీ న్యాయ పోరాటం చేస్తున్న మానవులకు కానీ, ప్రజా పోరాటాలు చేస్తున్న మానవులకు కానీ మనం అండగా ఉండి ఖచ్చితంగా ఇదే సుప్రీంకోర్టు ఫుల్ బెంచ్ చేత, ఇప్పుడు seven bench thirty four judges ఉన్నారు సుప్రీంకోర్టులో. నేను ఇచ్చింది ఏడు జడ్జిలే.
ఫుల్ పేజ్ తీర్పు ద్వారా ఈ వర్గీకరణ రద్దు చేసేదానికి మనం అందరూ కూడా కృషి చేయాలని తెలియజేస్తూ ఈ సమావేశానికి మరి మనకు ఎక్కువ సమయం లేదు కాబట్టి ఇందులో రకరకాల గ్రూపులు అందరూ లీడర్స్ అని చెప్పాం కదా, ఒకరు పిలవచ్చు ఒకరు పిలవకపోవచ్చు. దయచేసి నన్ను పెంటారావు గారిని క్షమించాలి. ఒకవేళ మీకు ఏమన్నా ఇక్కడ ఏమైనా ఇబ్బందులు ఏర్పడితే ముందుగా పెంటారావు గారు కానీ నేను కానీ ఇక్కడ ఇంచుమించు చాలా మంది కీలకంగా ఉండేది. ఆ దళిత మహాసభ ప్రొడక్ట్ మీద అదే దళిత మహాసభ నాలుగు సక్సెస్ అయ్యే వరకు కూడా మనందరం కలిసి పనిచేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు అన్నగారు మాట్లాడాల్సింది కోర వెంకటరావు అన్న ఈ మాల మాల ఎమ్మెల్యేలు కూటమిలో ఉన్న మాల ఎమ్మెల్యేలు అందరూ పిలిచి గుంటూరులో మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ లో అంటే నేను వెళ్ళలేదు కానీ చూసినంతలో రాష్ట్రంలో ఇప్పుడు జనాభా లెక్కల ప్రకారంగా ఫిఫ్టీ పర్సెంట్ దగ్గర దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ అబవ్ ఉన్నాం. మాదిగ మాదిగలు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాం, మనలో సగం ఉన్నారు, ఫిఫ్టీ పర్సెంట్ అబవ్ ఉన్నాము. సో మనం మొన్న కూటమి అధికారంలో రావడానికి మేము ఎంప్లాయీస్ స్టీల్ ప్లాంట్ కానీ, బిహెచ్వి కానీ, ఎన్ఎస్టీఎల్ కానీ, పోర్ట్ ట్రస్ట్ కానీ ఈ ఇండస్ట్రీస్లో ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా నేను కోఆర్డినేట్ చేశాను. ఎందుకు కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేట్ పరం చేసేస్తుంది, అంటే రిజర్వేషన్ తీసేయడం. ఇంక ఈ వర్గీకరణ ఇంకేమీ ఏమి ఉండవు. ప్రభుత్వ రంగ సంస్థల కేంద్రం ఉభయ ఉభయ ఆంధ్రప్రదేశ్లో, యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం, విశాఖపట్నం ప్రభుత్వ రంగ సంస్థలు కలిగిన విశాఖపట్నం, అలాగే ఉత్తరాంధ్ర గుండుకాయలు అలాంటి స్టీల్ ప్లాంట్లో మేము పనిచేస్తున్నాం. సో మనం అంబేద్కర్ పెట్టిన ఫ్రూట్స్ హక్కులు అనుభవిస్తాం. ఇది అన్న పెట్టారావు గారు రిటైర్ అయిపోయారు, భూశంకర్ గారు రిటైర్ అయిపోయారు, ఇదిగో మా అన్న ఓజీసీ జిఎం గారు రిటైర్ అయ్యాడు, భయ్యా లక్ష్మణరావు గారు, డాక్టర్ భయ్యా లక్ష్మణరావు గారు. మేము అందరూ ఫలాలు అనుభవిస్తాం. నాకు ఇంకా రెండు మూడు సంవత్సరాల సర్వీస్ ఉంది. నాకు ఎందుకంటే ఈ అన్ని పోరాటాలు గీరాటాలు చక్కగా ఇంట్లో కూర్చుని డబ్బులు ఖర్చు లేకుండా చక్కగా టీవీ చూసుకుంటే అలాగే సంతకం పెడితే నా ఉద్యోగం అయిపోతుంది. ఇంత పోజేసి మీటింగ్ పెట్టాల్సిన అవసరం ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గుర్తుకొస్తారు. ఒరే నాయన, పే బ్యాక్ టు సొసైటీ, నా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మీరు మీరు రిజర్వేషన్లు పొందేసి ఉద్యోగాలు పొంది లక్ష లక్షలు సంపాదించి ఇల్లు కార్లు కొనుక్కోవడం కాదురా నాయన, మళ్ళీ కింద వర్గాలు పనిచేయాలని ఉద్దేశం కాదు. మా పిల్లలైతే రిజర్వేషన్ వద్దని ఒకడు ఐఎంబీ చేశాడు, ఒకడు బీటెక్ చేసుకుని వాళ్ళ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వెళ్ళిపోయారు. స్టీల్ ప్లాంట్ ఉద్యోగం అంటే ఎవరే నా డాడీ నువ్వు నీ బాధలన్నీ చూసావు చిన్నప్పుడు కానీ సరిగ్గా జీతాలు ఉండాలా వద్దు, మేము స్టీల్ ప్లాంట్ వద్దని ఆడ వాళ్ళ కాళ్ళ ఓన్గా ప్లాన్ చేసి వెళ్ళిపోయారు. నాకైతే మా పిల్లలు రిజర్వేషన్ ఉద్యోగాలు అవసరం, కానీ ఇదంతా ఎందుకు చేస్తున్నాం?
మనం ఎంత వెనకబడి ఇప్పుడు ఏం డెవలప్ అయిపోయామండి? ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు చేసి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకున్నాం మన ఎస్సీ వాళ్ళు. ఇందులో బాగుపడిపోయింది ఏమీ లేదు. కింద వర్గాలు డెవలప్ చేయడానికి అనే ఉద్దేశం మీద ఒక ఉద్యమాన్ని నిర్మించడానికి చేస్తాం. అందులో భాగంగా ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ప్రభుత్వ రంగాన్ని కాపాడతాం అని చంద్రబాబు నాయుడు గారు స్టేట్మెంట్ ఇచ్చారు. ప్రభుత్వ రంగ సంస్థల మెయిన్ స్టీల్ ప్లాంట్నే కాపాడుతామని ఈ ఎంపీ భరత్ గారు ఇచ్చారు. స్టీల్ ప్లాంట్ కాపాడుతామని గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు ముందే ప్రకటించారు, నిరాహార దీక్ష చేశారు. ఆ అంశం నచ్చి పబ్లిక్ సెక్టర్ ఉన్న ఎంప్లాయీస్ అందరినీ కూడగట్టి వాళ్ళు విశాఖపట్నం రాష్ట్రంలో ఎవరికి రాని మెజార్టీ గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావుకి నైన్టీ ఫైవ్ థౌసండ్ ప్లస్ వచ్చింది. రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి యునైటెడ్ ఏపీలో ఏ ఎంపీకి రాని మెజార్టీ విశాఖపట్నం భరత్ గారికి వచ్చింది. దాని వెనకాల మన కృషి ఎంతో ఉంది, మనందరి కృషి, ప్రత్యేకంగా మాలల కృషి. మన చంద్రబాబు నాయుడు మాల మీద అందరూ వెళ్ళి నాయన పూర్ మాలకి మీరు మంత్రి పదవి ఇవ్వలేదు అని అడిగితే, అదేంటి ఒక మాదిగా మినిస్టర్ చేశాను, హోమ్ మినిస్టర్ మాదిగ మాలలో సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ చేశాను వీరాంజనేయ స్వామి అంటే, సార్ అలా కాదు, వీరాంజనేయ స్వామి మాల వాసనే ప్యూర్ మాలకు పోస్ట్ ఉందని అడిగితే ఆయన కూర్చోబెట్టి స్టాటిస్టిక్ తీశాడు. ఇప్పుడు పెంటారావు తీశాడు. తీసి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు మీరు అందరూ చేశారు మాలదాసన్ మాలానే ఓకే, మీరు మళ్ళీ డివైడ్ చేయగలదు, కానీ మీరు అడుగుతున్నారు కనుక లెక్కలు తీశాడు. ఇదిగో మాదిగలో తొంభై శాతం నైంటీ పర్సెంట్ అబౌ మాదిగలో టీడీపీకి వేశారు, కూటమికి వేశారు. మీ మాలలో ఉన్న జనాభాలో ఫార్టీ పర్సెంట్ వేశారు, బాగానే వేశారు. ఇంకా సిక్స్టీ పర్సెంట్ వస్తుంది అనుకున్నాను మాల ఓటింగ్, కానీ ఫార్టీ పర్సెంట్ ఆగిపోయి సిక్స్టీ పర్సెంట్ వైసీపీ వైపు ఉన్నారు. ఇంకా అయినా నాకు ఆ తారతమ్యం లేవు, సమానంగా ఇచ్చాను, ఇంకో పెద్ద ఖాళీ ఉంది, దానికోసం నేను ఆలోచిస్తానులే, మీరు ఇప్పుడు మాత్రం మాలా మాదిగా నేను పెట్టకండి, మీరు వెళ్ళిపోండి అని చెప్పారు. చంద్రబాబు నాయుడు ప్రకటించిన ప్రకటించిన స్టాటిస్టిక్స్ ప్రకారంగానే నలభై శాతం ఓటింగ్ మాల ఓటింగ్ కూటమికి పడింది. సో గెలుపులో మన పాత్ర కూడా ఉంది. అంచేత మేము ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖుని చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్ తీసుకుంటాం. ఈ కోఆర్డినేషన్ కమిటీ ఏదైతే చేస్తామో ఆ కమిటీకి అపాయింట్మెంట్ పెట్టే బాధ్యత నాది. మేము ఢిల్లీ నుంచి డైరెక్ట్ విజయవాడ ఇరవై ఇరవై మూడో తారీఖు వస్తున్నాం. ఇరవై మూడు కానీ ఇరవై నాలుగు కానీ మీరు ఎవరన్నా ముఖ్యమంత్రి, బయట ముఖ్యమంత్రి కాదు, నలభై శాతం ఓటింగ్తో గెలిచిన ఆరు ఓటింగ్తో గెలిచిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉంది. అయ్యా నువ్వు కంగారు పడుకో, సుప్రీంకోర్టు ఇచ్చిందా నువ్వేదో జిల్లాల వారీగా వర్గీకరణ చేయడం కావదు, మా సపోర్ట్తో మీరు గెలిచారు, మా వాయిస్ కూడా వినండి, సుప్రీంకోర్టు ఫుల్ బెంచ్ ఇచ్చే వరకు మీరు మాత్రం వర్గీకరణ చేయడానికి వీల్లేదని ఖచ్చితంగా మనం ఫిజికల్ గా కలిసి మన వాయిస్ వినిపించడానికి మీరు అందరూ కూడా గౌరవ రాష్ట్రాల్లో పేరిస్తే వాళ్ళందరూ కలిపే బాధ్యత నేను తీసుకుంటానని సభాముఖం తెలియజేస్తూ, ఇప్పుడు దళిత తరఫున భూ వెంకటరావు గారు సపోర్ట్ చేశారు. మాల మహానాడు దళిత తరఫున పాల్గొ పెంటారావు గారు సపోర్ట్ చేశారు. మన ఇప్పుడు మాస్టర్ మాట్లాడారు కదా, జాన్ మాస్టర్ ప్రొఫెసర్ గారు, ఆయన బహిరంగంగా వైసీపీ ఓడించండి అని కూటమి గెలిపించండి ఆయన ప్రకటించాడు. మేము ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ లక్ష్యాన్ని ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ అన్ని కలిపి కూటమిని గెలిపించిందని మేము మేము ప్రచారం చేసాం. ఇప్పుడు ఇది అంత ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా ఇక్కడున్న నాయకులతో సపోర్ట్గా ఏర్పడింది. ఇప్పుడు మళ్ళా అదే బాణాన్ని మనం ఇప్పుడు గురి గురి పెడుతున్నాం. ప్రభుత్వం మీద ఒత్తిడి కావాలి. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వం తరపున రివ్యూ పిటిషన్ అయ్యారు. ప్రభుత్వం తరపున మనం ఎలా అన్న మళ్ళీ వెంకటరావు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ప్రభుత్వం కూడా రివ్యూ పిటిషన్ వేయాలని చంద్రబాబు నాయుడు మీద ఒత్తిడి తేవడానికి ఖచ్చితంగా ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖులు కలవడానికి మీరందరూ సిద్ధంగా ఉండండి. ఇప్పుడు పాట తోట ఉదయ భాస్కర్ తమ్ముడు పాట.